దాంట్లో
పండుతోట
దాంట్లో డీప్ లిప్ లాక్ ఉంటుంది.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా.
వరకు నాతో సరిగా మాట్లాడట్లేదు.
ఎవరు ఎవరు అసలు ఎవరు నన్ను ఎవరు ఆపుతారు? ఎవరు? Who the hell?
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
ఎందుకు డిస్టర్బ్ చేస్తావు? అర్జున్ గారి సిరీస్ చూస్తున్నా నేను.
It's okay, I'm sorry.
మంచిగా ఉంది, దాంట్లో మంచి మంచి ముద్దులు మనం కూడా పెట్టుకుందాం.
ఇలా ఇలా అన్నప్పుడు ఇట్లా మూమెంట్ వస్తే ఇట్లా ముద్దు పెట్టుకుంటారు. Lip lock, first lip lock Arjun Reddy లా. ఆ లిప్ లాక్ మనం రీక్రియేట్ చేయాలి. నేను డాక్టర్.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయి
అంటే పెదవులు ముద్దు ఆడడం అంటే it's very emotional. ఆ ఎమోషనల్ మేము క్రియేట్ చేస్తాం.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్.
దీనికి విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి. నేను ప్లాన్ చేస్తాను, నువ్వు వచ్చే బ్రదర్.
నువ్వు ముద్దు పెట్టాలని చూడాలి. పెట్టు.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఇంకా
అప్పుడు నన్ను చూడు.
అదేంటి కొత్తగా సిగ్గుపడుతుంది?
వచ్చిందండి వయ్యారి.
తీయరా తీయరా.
దానికి ముద్దెడుతుండే నీకు.
నీ కర్రీ గుత్తందంగా నన్ను వడగొట్టివారా లండి.
నీకు భుజం మీదకెళ్ళి దానికి ముద్దెట్టిండు తెలుసా?
నా కళ్ళ ముందన్న గిట్ల జరుగుతుంది, ఇంత మాయలమైతుంది, ఇంత మోసం చేస్తారని నేను కూడా అనుకోలే.
అలా ఎలా చేస్తే చూపిస్తాను.
మళ్ళీ దానికి కోపం వస్తుంది.
నిజంగా చేసిందా?
ఒట్టు పెట్టేసిండే.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
జల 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 పాకం నువ్వు.
జల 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 పా.
వాడుతున్నాడు రా, బాగా వాడుతున్నాడు. నీకు తెలియటంలా పిచ్చేదో వల్ల.
మంచి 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 మంచి.
ఇప్పుడు వెళ్ళిపో.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా.
నా మరదలు ఫీల్ అవుతుంది.
బ్రష్ చేద్దు లోపలికి రా, బ్రష్ చేద్దు లోపలికి రా.
అమ్మాయిలు చాలా డేంజర్ రోయ్, చాలా చాలా డేంజర్ రోయ్.
ఇది బాత్రూమ్
అలా ఎలా చేస్తున్నావు బేబీ? నేను గుర్తురాట్లేనా?
చూపిస్తా. అలా ఎలా చేస్తే చూపిస్తా.
మళ్ళీ నేను
ఏమిరా? ఏ నీకు సిగ్గులేదా బాబీ? నేనేం చేస్తున్నా?
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు పిల్లను కూడా ఇవ్వరు.
వాడు ఫైనల్లీ దాన్నే పెళ్లి చేసుకుంటాడు చూడే.
రేపా పాప నిజంగా ఆడు పైన ఏదో రోజు ఇదే వదిన అంటాడు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏ
ఊరికే ఏడిపిస్తా ఉంటారు. ముద్దులు పెట్టుకుంటే ఏంటి, ఏం పెట్టుకుంటే ఏంటి? నాకు చెప్పాలా అసలు వాళ్ళు?
ఏం చేయడం లాట్ సార్, ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా.